హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ. ఈ ఎగ్ దమ్ బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో మనం ఎప్పుడు ఇంట్లో చేసుకునేలా కాకుండా ఇలా రెస్టారెంట్ స్టైల్లో ఒకసారి ట్రై చేద్దామండి. చూడండి, ఈ విధంగా ట్రై చేస్తే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ ఈ రెసిపీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం రండి. ఇప్పుడైతే ఒక గిన్నెని తీసుకోవాలండి. గిన్నెని తీసుకుని నేనైతే రెండు గిన్నెలు అయితే రైస్ని తీసుకున్నానండి, బాస్మతి రైస్ని. ఒక గిన్నె వచ్చేసి కొలత రెండు వందల యాభై గ్రాములండి, అంటే పావు కేజీ. నేనైతే అర కేజీ బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. ఇలా శుభ్రంగా మూడు సార్లు కడిగేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందామండి వాటర్ పట్టేసి. అలాగే వేరే గిన్నెలో ఇంకొక వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్లో అయితే దాల్చిన చెక్క, రెండు లవంగాలు, అనాస పువ్వు, అలాగే యాలక్కాయలు యాలక్కాయలు మూడు, మరాఠీ మొగ్గ, సాజీర అర టీ స్పూను, సోపు అర టీ స్పూను, బిర్యానీ ఆకు, అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందామండి ఈ ఆయిల్లో. అలాగే రుచికి తగ్గ సాల్టు, అలాగే ఒక స్పూన్ ఆయిల్. ఆయిల్ వేయటం వల్ల మనకి రైస్ పొడి పొడిలాడుతూ వస్తుందండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని వాటర్ మరిగేటప్పుడు అయితే మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ బియ్యాన్ని అయితే ఇందులో వేసేసుకున్నానండి. ఇందులో వేసేసుకుని నైంటీ పర్సెంట్ అయితే ఉడకబెట్టేసుకోవాలండి. ఉడకబెట్టేసుకున్నాక వాష్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ని తీసుకున్నానండి. ఒక మూడు టమాటాలను అయితే ఇలా ముక్కల కింద అయితే కోసుకున్నానండి. ఇప్పుడు పేస్ట్లో అయితే ఆడేసాను. ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే ఒక ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తని పేస్ట్లో ఆడుకొని ఇలా గిన్నె ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు పెరుగును వేసుకోండి ఆ బౌల్లో. అలాగే రుచికి తగ్గ సాల్టు, అలాగే చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని బాగా శుభ్రంగా కలిపేసుకోవాలండి. ఇలా క ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న ఈ ఈ బౌల్ ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందామండి. కడాయి పెట్టుకుని ఒక గరిటెతో అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. నేనైతే ఎగ్స్ని ఒక ఐదు ఎగ్స్ని ఉడకబెట్టేసి ప పక్కన పెట్టుకున్నానండి. చూసారు కదా, ఎగ్ని అయితే ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవటం వల్ల ఎగ్ తొందరగా వేగుతుంది, అలాగే పేలకుండా ఉంటుందండి మనం ఆయిల్లో వేసినప్పుడు. ఈ విధంగా అయితే వేసేసుకుని ఇలాగైతే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం కూడా వేసేసుకుని వేపేసుకుందామండి. ఇలా వే ఇలా గుడ్లన్నీ బాగా వేగిపోవాలి. ఏ వేగిపోయిన గుడ్లను అయితే మనం చూసారు కదా, ఈ విధంగా వేపుకోవాలండి. ఇప్పుడు వేగిన గుడ్లను అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలాగా తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇందులో రెండు లాలిక్కాయలు, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలండి. వేసుకుని మనం టమాటా ప్యూరీ ఆడుకుని పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుని బాగా ఆయిల్ పైకి వచ్చేదాకా కలిపేసుకోవాలండి. అలాగే మజ్జిగ మిశ్రమాన్ని కూడా మనం కలిపి పక్కన పెట్టాం కదా, అది కూడా వేసేసుకోవాలండి. ఆయిల్ ఆయిల్ పైకి వచ్చేదాకా. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా బాగా కలిపేసుకుని కలిపేసుకోవాలండి. అలా కలిపిన దాంట్లో రుచికి తగ్గ సాల్టు, అలాగే చిటికెడు పసుపు, అలాగే కొంచెం కారం కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసేసుకుని కలిపేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకున్నాక కస్తూరి మెంతండి, ఇది కూడా కొద్దిగా నలుపుకొని వేసుకోండి. ఎక్కువగా అయితే వేసుకోకండి, ఎక్కువగా వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసేసుకోండి. వేసేసుకుని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇందులో వేసేయండి గ్రేవీలో. ఈ గ్రేవీలో వేసేసి బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఈ ఎగ్ గ్రే ఎగ్ గ్రేవీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. అలాగే కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసుకుందామండి. లాస్ట్లో అయితే టేస్ట్ సాల్ట్ అయితే వేసుకుందాం. ఈ టేస్ట్ సాల్ట్ అన్నది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని మనం ఒక గిన్నె పెట్టుకుని ఈ ఎగ్ గ్రేవీ ఉంది కదండి, ఒక లేయర్ అయితే కింద వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్న గిన్నెలో వేసేసుకున్నాం కదండి, అడుగున స్టవ్ అయితే కట్టేసానండి, ఆన్లో లేదు ఇప్పుడు. వేసేసుకుని ఇప్పుడు రైస్ను ఒక లేయర్ రైస్ వేసేసుకుందామండి. ఇలా మళ్ళీ గ్రేవీ వేసుకుందాం. నేనైతే బ్రౌన్ ఆనియన్ అండి, నేను రెండు ఉల్లిపాయలను అయితే పొడవు సిరికల కింద కోసి ఇలాగ డీప్ ఫ్రై చేశానండి. ఎక్కువగా వేపుకోకూడదు, బ్రౌన్ ఆనియన్ చేదు వచ్చేస్తుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుంటే సరిపోద్దండి. అలాగా కొత్తిమీర పుదీనా అలాగే వేసుకుని లేయర్ లేయర్ల కింద మొత్తం ఎన్ని లేయర్లు వస్తే అన్ని లేయర్లు వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఎగ్స్ అన్నీ వేసేసుకుని కొంచెం గ్రేవీ కూడా వేసేసుకోవాలండి. చూసారు కదా, లాస్ట్లో అయితే కొంచెం గ్రేవీ మిగిలిందండి.
ఇలా రైస్ని అయితే వేసేసుకుందాం. మొత్తం అంతా రైస్ని వేసేసుకుని తర్వాత బ్రౌన్ ఆనియన్ వేసేసుకుందామండి. బ్రౌన్ ఆనియన్ వేసాక కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకుందాం. ఇలా వేసేసుకుందామండి. వేసేసుకున్న తర్వాత కొంచెం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని అట్ల పేనం పెట్టుకుందామండి. ఎందుకంటే డైరెక్ట్ మనం గిన్నె పెట్టేస్తే మాడిపోద్దండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకైతే గిన్నె అయితే మాడదండి, అడుగున మాడ మాడకుండా ఉంటుంది. అలాగే ఫుడ్ రెడ్ ఫుడ్ కలర్ అండి కొంచెం తీసుకున్నాను నేను, వాటర్లో కలుపుకొని కొద్దిగా ఇలాగ వేసుకుంటున్నానండి. అలాగే ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా సేమ్ అలాగే వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు పైన మూత పెట్టేసి మనం ఆ టెన్ పర్సెంట్ కూడా ఇలాగా ఆవిరి బయటికి పోకుండా ఇలా పైన ఇది పెట్ బరువు పెట్టేసుకోవాలండి. అప్పుడైతే ఉడికిపోద్ది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే దించేసుకుని ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి. చూ చూడండి, ఈ విధంగా అయితే నేనైతే బౌల్లో అయితే వేస్తున్నానండి. మొత్తం అంతా ఈ విధంగా వేసుకుందామండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిందండి. ఈ రెసిపీ రెడీ అయింది. నేనైతే దీనికి కాంబినేషన్గా రహిత అలాగే ఎగ్ ఎగ్ గ్రేవీ కూడా పెట్టానండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా వీడియో చూసి లైక్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.